తెలంగాణలో ఎన్నికల సందడి కొనసాగుతోంది. కొన్ని గ్రామ పంచాయతీలలో సర్పంచ్గా పోటీ చేయడానికి కూడా వెనకడుగు వేస్తున్నారు. దానికి కారణాలు ఏమైనా ఉండవచ్చు. కానీ ఒక మహిళ అమెరికా నుండి వచ్చి మరీ నామినేషన్ వేసింది. ఆమె నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం లట్టుపల్లి గ్రామానికి చెందిన నందినిరెడ్డి. లట్టుపల్లి గ్రామానికి చెందిన కమతం నందినిరెడ్డి గృహిణి. ఆమె భర్త కమతం శ్రీనివాసరెడ్డి పోస్టల్ ఉద్యోగిగా విధులు నిర్వర్తిస్తున్నాడు. నందినిరెడ్డి మొదటి నుండి ప్రజాసేవలో ముందు ఉండేవారు. అలాగే రాజకీయాలలో చురుగ్గా పనిచేసేవారు. ఎల్లప్పుడూ గ్రామ ప్రజలతో కలగొల్పుగా ఉండేవారు. అయితే ఆమె ఎప్పటి నుండో సర్పంచ్గా పోటీ చేయడానికి ఎదురు చూస్తున్నారు. ఆమె రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుండి ఆ గ్రామానికి మహిళా రిజర్వేషన్ రాలేదు. అందువలన ఆమె మహిళా రిజర్వేషన్ కోసం ఎదురు చూడక తప్పలేదు. అలాంటి ఆమె ఎదురు చూపుకు ఈసారి అవకాశం వచ్చింది. కానీ ఆమె రిజర్వేషన్ ఖరారు అయిన రోజు గ్రామంలో కాదు, ఇండియాలోనే లేరు. ఆమె కూతురు అమెరికాలో ఉండడంతో 6 నెలల కింద అక్కడికి వెళ్ళింది. అక్కడే ఆమె కూతురు డెలివరీ అవ్వడంతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. రిజర్వేషన్ మహిళలకు ఖరారు అయ్యిందని తెలవడంతో హుటాహుటిన ఇండియాకు వచ్చి నామినేషన్ వేశారు నందినిరెడ్డి గారు. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం లట్టుపల్లి గ్రామ పంచాయతీలో దాదాపు 10,000 మంది వరకు జనాభా ఉంటారు. అందులో ఓటర్ల సంఖ్య దాదాపు 3,000కు పై మాటే. ఈ గ్రామంలో మొత్తం 12 వార్డులు ఉన్నాయి. ఈసారి నందినిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సపోర్టుతో నామినేషన్ వేసి ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో భాగంగా ఆమె తన మద్దతుదారులతో పాటు గ్రామ అందరినీ కలుపుకొని పోతున్నారు. ప్రచారంలో భాగంగా తాను గ్రామ అభివృద్ధి ఏ విధంగా చేస్తాను, తన లక్ష్యం ఏమిటో ప్రజలతో పంచుకుంటూ పోతున్నారు. గ్రామ ప్రజల ఆశీస్సులు తనకు ఉన్నాయని నందినిరెడ్డి తెలిపారు. తన కుటుంబం మంచితనం, తన కుటుంబం ప్రజలకిచ్చే గౌరవమే తనను గెలిపిస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
నా పేరు నందిని, మాది లట్టుపల్లి గ్రామము, బిజినపల్లి మండలం. మా భర్త శ్రీనివాసరెడ్డి. నేను గత కొన్ని రోజులుగా అమెరికాలోనే ఉన్నాను. మా అమ్మాయి అబ్బాయి అక్కడే ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు అక్కడే స్పెండ్ చేద్దామని వెళ్ళాను. అలాగే మా పాప డెలివరీ కూడా ఉండే అక్కడే ఉండింటిని. తెలంగాణ ప్రభుత్వము ముగ్గురు పిల్లలను నిబంధన ఎత్తివేసింది కాబట్టి జనరల్ మహిళగా నామినేషన్ వేయడం జరిగింది. రిజర్వేషన్ వచ్చినందువల్ల నేను అక్కడి నుంచి ఇక్కడకు వచ్చాను. వచ్చి నామినేషన్ వేయడం జరిగిందండి. ఇంకా గ్రామ ప్రజలకు మంచి చేద్దామనే ఉద్దేశంతోనే ఇందులోకి దిగాను. గ్రామంలో అన్ని రోడ్ల సమస్యలు కానీ, వాటర్ సమస్య, విద్య, వైద్యము ఇవన్నీ కూడా ఏ సమస్యలు లేకుండా అన్నీ నెరవేర్చగలను అని నమ్మకంతోనే ముందడుగు వేశాను. గ్రామ ప్రజల కష్ట నష్టాలను అన్నింటినీ తెలుసుకొని గ్రామ ప్రజలు కూడా నేను ఇవల్ల తీరుస్తానని నమ్మకంతోనే నా వెంట ఉంటామని భరోసా కూడా ఇచ్చారండి. దేశ అభివృద్ధి కోసము, గ్రామ అభివృద్ధి కోసమే నేను కూడా కష్టపడతానని హామీ ఇస్తున్నానండి.